Welcome to trigger with sunder. ఇక మూడు రోజులైతే లేనే లేదు, ఇంత ముందరనే ఇప్పుడే ఎందుకు exitpools? గెలవక ముందే ఎవరు గెలుస్తారో తెలుసుకోవాలనే ఉత్సాహం ఎందుకు అని ఒక సీనియర్ జర్నలిస్ట్ ట్వీట్ చేసిండు. అయితే వాస్తవంగా exitpools అనేవి చెప్పే సంస్థలన్నీ స్వచ్ఛందంగా పనిచేస్తున్నాయా, ఎవరైనా డబ్బులు ఇస్తున్నారా? ఏ ఎగ్జిట్ పోల్ సంస్థ వెనుక ఎవరున్నారు అనే అంశాన్ని ఈరోజు మనం మాట్లాడడానికి మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు Pittala ravi గారు. నమస్తే.
నమస్తే అండి.
Pittala ravi గారు, exitpools బ్రహ్మాండంగా వచ్చేసినాయి, అన్ని ఛానల్లో అవే మారుమవుతున్నాయి.
అవును.
వాస్తవంగా exitpools వెలువరిస్తున్న సంస్థలన్నీ నిజంగా exitpools చెప్తున్నాయా లేకపోతే ఫండింగ్? ఎందుకంటే ఈనాడు వెబ్సైట్లో చూస్తేనేమో ఒక exitpools అనుకూలమైన టీడీపీ అనుకూలం ఉంది, సాక్షిలో ఉంటే జగన్ గెలుస్తాను.
సాక్షిలో ఒక రకంగా ఉంటుంది. అవును.
ఎట్లా చూడాలి?
వాస్తవంగా దేశంలో ఒక పన్నెండు నుంచి పదమూడు సంస్థలు exitpools నిర్వహిస్తున్నాయి elections. అయితే exitpools నిర్వహించడం అనేది అంత చిన్న విషయం ఏం కాదు. దానికి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఓటర్ పోలింగ్ బూత్ నుంచి బయటకు వచ్చే సందర్భంలో ఎక్కువ టీమ్స్ని ఏర్పాటు చేసి, ఎక్కువ పోలింగ్ బూత్ దగ్గర తమ ఏజెంట్లను పెట్టి, అక్కడి నుంచి ఓటర్ యొక్క అభిప్రాయాన్ని సేకరించి వాటన్నిటి క్రోడీకరించిన తర్వాత మాత్రమే exitpools రిలీజ్ చేయాలి. సో ఇంత ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఇంత ప్రాసెస్ ప్రకారం ఈ సంస్థలు, ఈ మీడియా సంస్థలు exitpools నిర్వహిస్తున్నాయా అనే ప్రశ్న ఇప్పుడు ముందుకు వస్తుంది. దీనికి ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ఈరోజు బైకాట్ చేసింది వాస్తవంగా exitpools డిబేట్లో పాల్గొని. దీంతో ఇంకా కొంచెం ఎక్కువ ప్రశ్న వచ్చింది, ఛానల్ యొక్క టీఆర్పీ రేటింగ్ కోసం exitpools నిర్వహిస్తున్నాయని ఒక విమర్శ కూడా కాంగ్రెస్ చేసింది. అయితే exitpools నిర్వహించే సందర్భంలో వాటి క్రెడిబిలిటీ ఎంత అనేది ప్రశ్న కూడా వస్తుంది. రెండు, మీరు అడిగినట్టు ఇవి స్పాన్సర్స్ తో నడుస్తున్నాయా? ఒక రకంగా చెప్పాలంటే ఈ మన భారతదేశంలో మీడియా వివిధ రాజకీయ పార్టీలకి అనుకూలంగా ప్రచారం చేసే సాధనాలుగా మారిపోయింది. యాక్చువల్గా ప్రతిపక్షాలకి ప్రజా గొంతుకు ఉండాల్సిన మీడియా కొన్ని కొన్ని మీడియా ఛానల్స్ అన్నిటి మనం అంటాం కుదరదు. ఆ ఏదైతే తమ రాజకీయ భావాలు ఉంటాయో తమ భావజాలకు అనుగుణంగా ఆ పార్టీకి మద్దతు ఇవ్వడం, చివరికి ఎగ్జిట్ పోల్స్ లో కూడా ఆ పార్టీ గెలుస్తుందని చెప్పడం.
ఎందుకంటే నిజంగా ఈనాడు సాక్షి చూసుకుంటే, నేను అన్ని ఛానల్ చూసుకుంటే ఈనాడు సాక్షి చూస్తే ఈనాడు ఏమో కూటమిదే విజయం అని పెడతాడు, సాక్షి కూడా జగన్ వాళ్ళు వస్తున్నారని పెడతాడు, ఆంధ్రజ్యోతి కూడా మళ్ళీ కూటమిదే విజయం అంటారు.
అవును, ఆంధ్రజ్యోతి కూడా ఉంది కదా ఇదే అంటే వాళ్ళ యొక్క భావజాలాన్ని ప్రజల మీద రుద్దటం. అయితే వాస్తవంగా వాళ్ళు సర్వేలు చేసి ఇప్పుడు మనం ఊహించలేస్తున్నాం సాక్షిలో తెలుగుదేశం గెలుస్తుందని చెప్పడం, లేదు ఆంధ్రజ్యోతిలో ఈనాడులో వైసీపీ గెలుస్తుందని చెప్పడం, రేపు గెలిచినా కానీ వీళ్ళు ఆ స్థాయిలో ఆ పతాక స్థాయిలో వార్తలు వేయలేస్తారా? అంటే మీడియా సంస్థలకి ప్రతిపక్ష పాత్ర లేదు, స్వతంత్రంగా పాత్రను పోషించాలనే ఒక తత్వం ఏదైతే ఉందో అవి కోల్పోయినాయి అనేది వాస్తవం.
ఉమ్.
దాంట్లో నుంచే ఇప్పుడు ఎగ్జిట్ పోల్ చేస్తున్న సంస్థల యొక్క క్రెడిబిలిటీ మీద కానీ లేదు వాటి యొక్క స్వతంత్రత మీద ఇవి బయట ఫండింగ్ తో నడుస్తున్నాయి అనేది విమర్శ వస్తుంది.
ఉమ్.
అది కూడా సరైనది.
ఎట్లా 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 ఇప్పుడు విమర్శ ఫండింగ్ తోటి నడుస్తుందన్న విమర్శ మీరు అంటున్నారు.
ఎందుకంటే ఎస్
ఏ సంస్థ ఎవరు ఫండ్ చేసారు? లేకపోతే మీకు దగ్గర ఏమన్నా
ఇప్పుడు న్యూస్ ఎయిటీన్ ఉంది, ఇది ముఖేష్ అంబానీకి సంబంధించిన channel.
News eighteen Mukesh Ambani కదా.
yeah Mukesh Ambani channel.
ఆ. ఉమ్.
తర్వాత ప్రముఖంగా న్యూస్ ట్వంటీ ఫోర్ చాణక్య, ఇది రవిశంకర్ ప్రసాద్ సంబంధించిన రిలేటివ్ సంబంధించిన bjp లీడర్, మాజీ మినిస్టర్ వాళ్ళకి సంబంధించిన ఛానల్.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత ఇట్లా జీ న్యూస్, వీటికి సంబంధించి కూడా వెనక ఆదాని ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
వాస్తవంగా మన దేశంలో మీడియా రంగంలోకి ఆదాని అంబానీ ప్రవేశించిన తర్వాత ఏ ఛానల్ని ఎప్పుడు కొంటున్నారో అర్థం కాని పరిస్థితి మనకు కనిపిస్తుంది,
ఉమ్. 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 బ్యాక్ డోర్లో అయిపోతుంది.
అయిపోతుంది.
ఈ ఈనాడులో కూడా యాభై పైగా షేర్లు.
ఎందుకంటే ఈనాడు అదే పరిస్థితి ఉంది, టీవీ నైన్ ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ ని మన తెలంగాణ ఆంధ్రాలో ప్రముఖంగా ప్రకటించిన టీవీ నైన్ సంబంధించి కూడా అది bjp సంబంధించిన సంస్థల యొక్క కొంతమంది వ్యక్తుల ప్రమేయం ఉందనేది కూడా వాస్తవం.
ఉమ్. ఉమ్.
సో మీడియా రంగంలోకి ఎప్పుడైతే ఈ పెట్టుబడిదారులు ప్రవేశించారో వాళ్ళ యొక్క రాజకీయ ప్రయోజనాలు ఏవైతున్నాయో వాటిని ఎగ్జిట్ పోల్స్ రూపంలో చూస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అందుకే ఒక జర్నలిస్ట్ అడిగింది మీరు అన్నది అదే, అంటే ఎవరు గెలుస్తారో ఇంకా తెలియకముందే ఎవరు గెలవాలో తెలుసుకోవడం అనేది ఆసక్తి, అది కూడా ఒక వ్యాపారమే
ఉమ్. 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 అంతే, టీఆర్పీ.
వ్యాపారమే.
ఉమ్.
అందుకే ఈ మీడియా సంస్థలు వాళ్ళకి అవకాశం వాళ్ళకి అనుకూలంగా ఇస్తున్నాయి.
ఉమ్.
అయితే దీంట్లో మనం ఒకటి చూడాల్సిన అవసరం ఉంది ఏంటి అంటే, అసలు ఇంతకుముందు ఈ మీడియా సంస్థలు ఎగ్జిట్ పోల్స్ నిర్వహించినాయి, ఆ ఎగ్జిట్ పోల్స్ వాస్తవాలకు దగ్గరగా ఉన్నాయా లేదా అనేది పరిశీలించాలి.
ఉమ్. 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 లెక్కలతోటి చెప్పాలి. రెండు వేల పద్నాలుగు ఎట్లుంది, వాళ్ళు ఏం చెప్పారు, రెండు వేల పంతొమ్మిదిలో ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చెప్తారు, వాస్తవాలకు దగ్గరనే ఉన్నాయా లేదా కంపేర్ చేయాల్సిందే వాస్తవంగా జనం కోసమైనా.
అప్పుడే కదా ఎస్ చేస్తా. వాస్తవాలు చూస్తే ఏంటంటే మొత్తం ఒక పన్నెండు సంస్థల దాకా ఇస్తే ఒకటి రెండు సంస్థలు మాత్రమే అవి దగ్గరగా ఉన్నాయి.
ఉమ్. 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 ఉమ్.
అయితే అవి దగ్గర కూడా అధికార పార్టీకి అంచనా వేసినట్టు ప్రతిపక్ష పార్టీకి కూడా మళ్ళీ అవి అంచనా వేయలేకపోయింది.
ఉమ్.
యాక్చువల్గా ఒక ఒక సంస్థ ఉదాహరణకు bjp కి ఇన్ని సీట్లు వస్తాయి, మూడు వందల సీట్లలో bjp కి రెండు వందల యాభై వస్తాయని చెప్తే ఇంకొక యాభై కాంగ్రెస్కి వస్తాయని చెప్పగలగాలి కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా చెప్పట్లే, రెండు వందల యాభై bjp కి వస్తాయని చెప్పి మళ్ళీ కాంగ్రెస్కి కూడా వంద వస్తాయని చెప్పే సంస్థలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అంటే కరెక్ట్ ఇది ఎక్కడ జరుగుతుంది అంటే కరెక్ట్ సర్వేలు చేయకపోవడం, డేటాని సరిగ్గా తీసుకోకపోవడం, పబ్లిక్ పల్స్ని కరెక్ట్గా పట్టుకోకపోవడం అనేది వైఫల్యం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా చూసినప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటారు వాళ్ళు, కొంచెం దగ్గర ఉంటే మంచిదే కదా.
అంతే.
వాళ్ళు ఎట్లా పెడతారంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై వరకు, మూడు వందల డెబ్బై ఐదు వరకు అంటే నూట డెబ్బై ఐదు సీట్ల తేడా ఈడ కనిపిస్తుంది.
అసలు ఒక ఛానల్ ముందుకేసి ఈ చాణక్య అనే ఛానల్ నాలుగు వందల పదిహేను వస్తాయని ప్రకటించింది ఈ రోజు.
ఉమ్. ఉమ్.
నాలుగు వందల అసలు modi నే నాలుగు వందల పదిహేను అనలేదు. మొత్తం ఎన్డీఏ టార్గెట్ నాలుగు వందల సీట్లు. మరి ఈ ఛానల్ అత్యుత్సాహమా ఏంటో పక్కన పెడితే వీళ్ళు ఎగ్జిట్ పోల్స్ నాలుగు వందల పదిహేను వస్తాయని చెప్తున్నారు. సరే, ఒక ఛానల్ అని కాదు, జనరల్ గా కొన్ని యొక్క వ్యవహార శైలి అట్లా చూసినప్పుడు వీటి యొక్క క్రెడిబిలిటీని మనం రెండు వేల పద్నాలుగు elections నుంచి చూడాలి. యాక్చువల్ రెండు వేల నాలుగు నుంచి మాట్లాడుకోవాల్సి వస్తే అసలు రెండు వేల నాలుగులో ఎగ్జిట్ పోల్స్ వచ్చినప్పుడు అప్పటికి bjp అధికారంలో ఉంది. రెండు వేల నాలుగు elections లో అన్ని ఛానల్స్ కూడా bjp కంటిన్యూ ఎలక్షన్ లో ఉంటది, గెలుస్తుంది అని చెప్పింది.
భారత్ వెలిగిపోతుంది వాళ్ళ నినాదం
వాజ్పేయి. కానీ తర్వాత ఏం జరిగింది? కాంగ్రెస్ మెజారిటీ పార్టీకి వచ్చింది, తర్వాత అలయన్స్ తోటి యూపీఏ గవర్నమెంట్ ఏర్పడ్డది. అంటే అంచనాలకి అందరి యొక్క ఎగ్జిట్ పోల్స్ ని మనం రెండు వేల నాలుగులో చూసాం. దాని నుంచి కొంచెం ముందుకి ఎప్పుడైతే ఎగ్జిట్ పోల్స్ పట్ల ప్రజల్లో నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయో కొంచెం డేటా సేకరణ చేయడం, కొంచెం పబ్లిక్ ని కలవడం అనేది ఈ స్ట్రాటజీగా వీళ్ళు పెట్టుకున్న అంశం. దాని నుంచి రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు elections లో కూడా ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి. ఆ పద్నాలుగు ఎగ్జిట్ పోల్స్ మనం చూస్తే ప్రముఖంగా ఒక ఆరు సంస్థలు ఆ రోజు ఎగ్జిట్ పోల్స్ ని ప్రవేశపెట్టినాయి, అంటే ప్రకటించాయి. దాంట్లో india టుడే అప్పుడు ఎన్డీఏకి రెండు వందల డెబ్బై రెండు సీట్లు వస్తాయని చెప్పింది, యూపీఏకి నూట పదిహేను సీట్లు వస్తాయని చెప్పింది. న్యూస్ ట్వంటీ ఫోర్ చాణక్య అనే ఛానల్ మూడు వందల నలభై ఎన్డీఏకి వస్తే నూట నాలుగు యూపీఏకి వస్తాయని చెప్పింది. సిఎన్ఎన్ ఛానల్ రెండు వందల ఎనభై ఎన్డీఏకి వస్తే తొంభై ఏడు యూపీఏకి వస్తాయని చెప్పింది. టైమ్స్ now రెండు వందల నలభై తొమ్మిది ఎన్డీఏకి వస్తే నూట నలభై ఎనిమిది యూపీఏకి వస్తాయని చెప్పింది. ఏబీపీ న్యూస్ రెండు వందల డెబ్బై నాలుగు ఎన్డీఏకి వస్తే తొంభై ఏడు యూపీఏకి వస్తాయని చెప్పింది. తర్వాత ఎన్డీటీవీ రెండు వందల డెబ్బై తొమ్మిది ఎన్డీఏకి వస్తే నూట మూడు యూపీఏకి వస్తాయని చెప్పింది. ఇవి అప్పుడున్న ఎగ్జిట్ పోల్స్ రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు elections. మరి వీటిల్లో ఏవి దగ్గర వాస్తవ జరిగిన elections తర్వాత వచ్చే రిజల్ట్ చూస్తే మనం ఆ మూడు వందల ముప్పై ఆరు సీట్లు ఎన్డీఏకి వచ్చినాయి. తర్వాత యూపీఏకి అరవై సీట్లే వచ్చినాయి. ఇల్లు చూసుకున్నప్పుడు ఒకటి రెండు సంస్థలు దగ్గరగా అంచనా వేసినాయి తప్ప మిగతా సంస్థలన్నీ ఫెయిల్ అయినాయి bjp ఇన్ని సీట్లు గెలుస్తుందని చెప్పడంలో. పోనీ bjp ఎన్డీఏ గెలుస్తుందని చెప్పడంలో ఫెయిల్ అయితే పోయారు. కానీ ప్రతిపక్షం సంబంధించి ఆ ఎవరు చూసినా కానీ వందకు పైనే అంచనా వేశారు, కానీ అరవై సీట్లు వచ్చినాయి. మరి ఎక్కడ పబ్లిక్ పల్స్ని పట్టుకున్నారు అనుకోవాలి మనం?
అంటే ఎగ్జిట్ పోల్స్ నువ్వు కరెక్ట్ గా చేయలేదు అనేది రెండు వేల పద్నాలుగులోనే అర్థమైంది. ఇంకొకటి ఇక్కడ ఎవడు గెలుస్తాడో గెలుపు గుర్రాలకే ఎగ్జిట్ పోల్స్ పరిమితం అవుతున్నట్టు కూడా కనిపిస్తుంది దీంట్లో. యాక్చువల్ గా ఆ బజాజ్ ఈ చాణక్య సంబంధించిన ఛానల్ ఓనరు ఈ ఎగ్జిట్ పోల్స్ మీద మాట్లాడుతూ ఒక సందర్భంలో చెప్పింది ఏంటంటే, ప్రతిపక్షాలకు సంబంధించిన ఓటింగ్ ఎంత తెలుసుకోవడానికి ఎక్కువ ఉపయోగిస్తాం మేము ఇది అని చెప్పిండు. కానీ వాస్తవంగా ఏం చెప్తుందంటే అసలు వీళ్ళకి ప్రతిపక్షాలు ఏ పార్టీ అయినా ప్రతిపక్షాలు ఉండని ఆ పార్టీకి సంబంధించి ఎన్ని సీట్లు వస్తాయో చెప్పలేని పరిస్థితులు ఉన్నారు. అధికార పక్షానికి ఇన్ని సీట్లు వస్తాయని చెప్తున్నారు తప్ప పార్టీ అధికారంలోకి
సిట్టింగ్ సీట్ల మీద ఒక అంచనా
సిట్టింగ్ సీట్ల మీద ఒక అంచనాకు వస్తున్నారు. కానీ ఒక పార్టీ అగ్రెసివ్ గా సీట్లు తెచ్చుకోవడం లేదా అగ్రెసివ్ గా తగ్గిపోవడం అనే దాన్ని మాత్రం వీళ్ళు అంచనా వేయలేకపోతున్నారు అనేది రెండు వేల పద్నాలుగు ఎగ్జిట్ పోల్స్ చూస్తే మనకి క్లియర్ గా అర్థమవుతుంది. సో రెండు వేల పద్నాలుగు తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చినాయి.
వాటిలో రెండు వేల పంతొమ్మిది ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పింది?
సో వాటిని కూడా పరిశీలిస్తే సేమ్ సంస్థలు, ఇవే సంస్థలు ఒక రెండు మూడే పెరిగినాయి. తర్వాత దాంట్లో వాళ్ళు ఇచ్చింది ఒకసారి చూస్తే మళ్ళీ ఇండియా టుడే మూడు వందల ముప్పై తొమ్మిది నుంచి మూడు వందల అరవై ఐదు వస్తాయని ఇచ్చింది bjp కి అండ్ ఎన్డీఏకి. తర్వాత యూపీఐకి డెబ్బై ఏడు నుంచి నూట ఎనిమిది వస్తాయని ఇచ్చింది. తర్వాత న్యూస్ ట్వంటీ ఫోర్ అంటే చాణక్య సంబంధించి మూడు వందల యాభై వస్తాయని ఎన్డీఏకి, తొంభై ఐదు యూపీఏకి వస్తాయని చెప్పింది. తర్వాత న్యూస్ ఎయిటీన్ సంస్థ అది ముఖేష్ అంబానీ ఛానల్ మూడు వందల ముప్పై ఆరు ఎన్డీఏకి వస్తే ఎనభై రెండు యూపీఏకి వస్తాయని చెప్పింది. టైమ్స్ now మూడు వందల ఆరు ఎన్డీఏకి వస్తే నూట ముప్పై రెండు యూపీఏకి వస్తాయని చెప్పింది. తర్వాత ఇండియా టీవీ సిఎన్ఎక్స్ మూడు వందల ఎనభై ఎన్డీఏకి వస్తే నూట ఇరవై యూపీఏకి వస్తాయని చెప్పింది. తర్వాత సుదర్శన్ న్యూస్ మూడు వందల ఐదు ఎన్డీఏకి వస్తే నూట ఇరవై నాలుగు యూపీఏకి వస్తాయని చెప్పింది. ఇవి రెండు వేల పంతొమ్మిదిలో ప్రముఖంగా ఉన్న ఎగ్జిట్ పోల్స్ సంస్థలు. కానీ దీంట్లో వీళ్ళందరి అంచనాలని అందరూ మూడు వందలకి పైగా bjp వస్తుందని ఒక అంచనాకు వచ్చారు. కానీ మూడు వందల యాభై మూడు సీట్లు ఎన్డీఏకి వచ్చినాయి, మూడు వందల మూడు bjp కి వచ్చినాయి, మూడు వందల యాభై మూడు. అంటే సరైన అంచనాకు వీళ్ళు కూడా రాలేదు అనేది మనకి ఉంది. అయితే యూపీఏకి వస్తే తొంభై మూడు సీట్లే వచ్చినాయి. అంటే ఒక్కొక్క సంస్థ ఒక్కొక్క రకమైన అంచనా వేసింది. ప్లస్ are minus అంచనాలు వేస్తారు. జనరల్ ఒక టెన్ పర్సెంట్ లేదా ఫైవ్ పర్సెంట్ ప్లస్ are చేస్తారు,
ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా ఉంటుంది.
కానీ fifteen percent twenty percent plus or minus పెడితే ఇక ఎక్కడ దగ్గర అంచనా వేసినట్టు? ఒక పదిహేను పర్సెంట్ పదిహేను సీట్లు ఎక్కువ పదిహేను సీట్లు తక్కువ అంటే అర్థం ఏంటి? నువ్వు కరెక్ట్ గా చెప్పలేకపోతున్నావు, ఒక మార్జిన్ తీసుకుంటున్నావు అనే అర్థం. మూడు వందల ముప్పై తొమ్మిది నుంచి మూడు వందల అరవై ఎనిమిది గ్యాప్ చాలా ఎక్కువ గ్యాప్ కదా. ఇలా ఏదొచ్చినా మేము చెప్పింది కరెక్ట్ అని చెప్పుకోవడానికి ఉపయోగపడింది.
ఒక దగ్గర ఫిగర్ ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. కానీ రెండు వేల పంతొమ్మిది యొక్క ఎగ్జిట్ పోల్స్ చూసినా మనకు అర్థమవుతుంది అంటే అక్కడ కూడా రెండోసారి bjp అధికారంలోకి వస్తుంది అనుకున్నారు, కానీ ఎక్కువ సీట్లతో అధికారం వస్తుంది అనేది కూడా ప్రజల మూడ్ని గమనించలేకపోయిన exitpools. అదే సందర్భంలో యూపీఏకి సంబంధించి కూడా తొంభై మూడు సీట్లు వస్తాయనే దాన్ని కూడా అంచనా వేయలేకపోయారు. సో మొత్తంగా మనం పద్నాలుగు కానీ పంతొమ్మిది ఎగ్జిట్ పోల్స్ ని పరిశీలిస్తే అర్థమయ్యేది ఏంటంటే ప్రజల మూడుకు అనుగుణంగా, అంటే ఏ ఎగ్జిట్ పోల్ అనే ఒక పేరులోనే ఒక అర్థం ఉందో, ఓటర్ ఎగ్జిట్ పోలింగ్ బూత్ నుంచి అయిన తర్వాత ఒపీనియన్ తీసుకోవడానికి ఆ ఏదైతే అనుకుంటున్నామో ఆ రకంగా ప్రతిబింబించట్లేదు సర్వేలో అనేది మనకి దీంట్లో వస్తుంది. అయితే దీనికి రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు మళ్ళీ ఏ సంస్థలు చాలా ఎక్కువగా ప్రచారం చేస్తుంది. ఇప్పుడు ఈ రో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జిట్ పోల్స్ లో క్లియర్ గా అసలు వాళ్ళు అనుకోని మెజారిటీ వస్తుందని చెప్తున్న సంస్థలు ఉన్నాయి. ఉదాహరణకి ఇప్పుడు మళ్ళీ india టుడే చాణక్య bjp కి ఎన్డీఏకి నాలుగు వందల సీట్లు నుంచి నాలుగు వందల పదిహేను సీట్లు వస్తాయని ప్రకటించింది. తర్వాత కాంగ్రెస్ కి అంటే యూపీఏకి నూట ఏడు సీట్లు వస్తాయని ప్రకటించింది. మరి ఏబీపీ సంస్థ ఓ సి ఓటర్ సర్వే మూడు వందల ముప్పై ఐదు నుంచి మూడు వందల ఎనభై మూడు సీట్లు వస్తాయని ప్రకటించింది. ఏది ఎన్డీఏ నూట యాభై రెండు నుంచి నూట ఎనభై దాకా యూపీఏకి వస్తాయని ప్రకటించింది.
ఎన్డీఏ.
రిపబ్లిక్ భారత్ ఇది మూడు వందల యాభై తొమ్మిది ఎన్డీఏకి నూట యాభైకి పైగా యూపీఏకి వస్తాయని చెప్పింది. india న్యూస్ మూడు వందల డెబ్బై ఒకటి, వాస్తవంగా మూడు వందల డెబ్బై ఒకటి సంఖ్య గుర్తు రావాలి, bjp టార్గెట్ మిషన్ మూడు వందల సో ఆ రకంగా మూడు వందల డెబ్బై ఒకటి ఎన్డీఏ, నూట ఇరవై ఐదు యూపీఏ అంటే india బ్లాక్ సంబంధించి చెప్పింది. తర్వాత టైమ్స్ now మూడు వందల యాభై ఎనిమిది ఆ సీట్లు ఎన్డీఏకి వస్తాయని, india బ్లాక్ నూట నలభై వస్తాయని నూట నలభై ఐదు వస్తాయని ప్రకటించింది. india సిఎన్ఎక్స్ మూడు వందల అరవై రెండు నుంచి మూడు వందల తొంభై రెండు ఎన్డీఏకి వస్తాయని, రెండు వందల దాకా యూపీఏకి వస్తాయనేది వాళ్ళు ప్రకటించారు. సో జన్ కీ బాత్ మూడు వందల అరవై రెండు నుంచి మూడు వందల తొంభై రెండు అంటే మూడు వందల తొంభై రెండు దాకా వస్తాయని వీళ్ళు ఒక ప్రకటన చేశారు. తర్వాత నూట యాభై రెండు దాకా యూపీఏకి వస్తాయని చెప్పారు. సో ఇవన్నీ మనం ఒకసారి చూస్తే అర్థమయ్యేది ఏంటంటే మళ్ళీ వీళ్ళు గతంలో వచ్చిన మైనస్ నుంచి ఆలోచన విధానం మారిందని అనిపిస్తుంది. పోయినసారి bjp కి ఎక్కువ తక్కువ సీట్లు వస్తాయని అంచనా వేస్తే ఎక్కువ సీట్లు వచ్చినాయి కదా, కాబట్టి ఇప్పుడు కూడా ఎక్కువ సీట్లు వస్తాయని అంచనా దీంట్లో స్పష్టంగా వాళ్ళకి అనిపిస్తుంది. మళ్ళీ వీళ్ళ దగ్గర ఉన్న కాంట్రడిక్షన్ అంటే వైరుధ్యం ఏంటంటే ఈ సంస్థలు రాష్ట్రాల వారికి కూడా ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినాయి.
ఉమ్.
అంటే ఏ రాష్ట్రంలో ఎన్ని వస్తాయో ఆ రాష్ట్రాల వారికి గురి వీళ్ళు ఇచ్చిన దాన్ని మనం క్యాల్కులేట్ చేస్తే, వాటన్నిటిని లెక్కిస్తే వీళ్ళు ఇచ్చిన దాంట్లో కనీసం ముప్పై శాతం మైనస్లో ఉన్నాయి.
ఉమ్. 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 ఉమ్.
అంటే అన్ని రాష్ట్రాలని కలిపే కదా మొత్తం టోటల్ ఫైనల్ అయ్యేది.
అవును.
కానీ వీళ్ళు అన్ని రాష్ట్రాలు వేరువేరుగానేమో అక్కడ యాక్చువల్ సిచ్యువేషన్కి అనుగుణంగా ఫిగర్స్ ఇచ్చారు.
ఉమ్.
ఉదాహరణకి మహారాష్ట్రలో మహారాష్ట్రలో ఉద్ధవ్ థాక్రే ఎక్కువ సీట్లు గెలుస్తాడు, ఆ తర్వాత ఎన్సిపి ఎక్కువ సీట్లు గెలుస్తుంది, తర్వాత కాంగ్రెస్ కూటమి ఎక్కువ సీట్లు గెలుస్తుంది అని చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాస్తవం మహారాష్ట్ర క్లీన్ స్వీప్ చేసింది పోయినసారి bjp.
bjp. ఉమ్.
కానీ ఇప్పుడు దాంట్లో fifty percent and above India bloc గెలుస్తుంది అని చెప్పారు.
ఉమ్.
అట్లా బీహార్ అంచనా అలానే వేశారు.
ఉమ్.
తర్వాత కొన్ని రాష్ట్రాలకు సంబంధించి కేరళ అట్లే ఉంది, ఇవన్నీ వేశారు.
ఉమ్.
కానీ వీటన్నిటిలో టోటల్ చేస్తే మళ్ళీ ఇక్కడ మెజారిటీ మాత్రం bjp కి చూపిస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అంటే రాష్ట్రాల్లో ఒక యాక్చువల్ సిచ్యువేషన్ చూపించి మళ్ళీ టోటల్ ఎవరు అధికారంలోకి వస్తారన్నప్పుడు నెంబర్ ఫిగర్ అమాంతం పెంచి మరీ చూపిస్తున్న పరిస్థితి కూడా ఇలా కనిపిస్తుంది.
ఉమ్. ఎందుకు అలా క్యాలిక్యులేటర్ పనిచేస్తలేవా లేకపోతే?
క్యాల్కులేటర్ పని చేయడం కాదు, వాళ్ళ యొక్క స్పష్టత ఏంటంటే ఎవరు లోతుకు పోయి ఏ రాష్ట్రం ఎంత అనేది చూడరు.
ఉమ్. ఉమ్.
నెంబర్ గేమింగ్ కదా, నెంబర్
ఆ. పబ్లిక్ పబ్లిక్ చూడరు, లోపలికి అంత ఓపిక ఉండదు, అంత తెలిసిన వాళ్ళు కూడా చదవాలనే ఉన్న ఉత్సాహం ఉన్న వాళ్ళు తక్కువ.
అందులో చూసినా కానీ ఆ రాష్ట్రాలకు సంబంధించి మొత్తం రాష్ట్రాలని మనం ఒకసారి టోటల్ చేసుకొని ఇది కరెక్టా కాదా వెరిఫై చేద్దామనేంత ఉండదు కదా.
ఉమ్.
కాబట్టి వీళ్ళ యొక్క ధైర్యం ఏంటి అంటే రాష్ట్రాలకు చూస్తున్నాం మళ్ళీ కరెక్ట్ ఇవ్వకపోతే ఫెయిల్ అయిన సంస్థలు అనేది తేలిపోద్ది.
ఉమ్. ఉమ్.
కాబట్టి రాష్ట్రాల్లో దగ్గరగా ఇస్తూ ఆ మొత్తంని చూస్తే లేక మ్యానిపులేట్ చేసే విధంగా ప్రజల యొక్క మైండ్ని డైవర్ట్ చేసే రకంగా ఫిగర్స్ ఇచ్చారనేది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జిట్ పోల్స్లో మన ఎగ్జిట్ పోల్స్ స్పష్టంగా అర్థమవుతుంది.
ఉమ్. ఎందుకు డైవర్ట్ చేయాల్సిన అవసరం వాళ్ళకండి?
ఏం లేదు, టీఆర్పీ రేటింగ్స్ ఒకటి.
ఉమ్.
తర్వాత ఇప్పుడు ఈ ఎగ్జిట్ పోల్స్లో ఏ సంస్థలు అయితే గెలుస్తాయని, అంటే ఏ పార్టీలు అయితే గెలుస్తాయని ఒక ఎగ్జిట్ పోల్స్ ఇచ్చారో, రేపు ఆ చాలా ఆరోపణలు చేస్తున్నట్టు, ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నట్టు, కొన్ని అనుమానాలు ఉన్నట్టు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తారని, లేదు ఫిగర్స్ మారుస్తారని అంచనాలు ఏదైతే ఉన్నాయో అట్లా మారవడానికి కానీ, లేదా అట్లా వచ్చినప్పుడు కూడా మానసికంగా ప్రజలను ముందే సిద్ధం చేయడానికి కూడా ఇవి ఉపయోగపడతాయి.
ఉమ్.
రెండేంటంటే మీడియా సంబంధించిన దాంట్లో క్యూరియాసిటీ ఎక్కువ మన india కి.
ఉమ్.
భారతదేశ ప్రజలు కోట్లాది మంది ఆ, దీంట్లో ఎన్నికల వ్యవస్థలో పాల్గొంటున్నారు.
ఉమ్.
కాబట్టి వాళ్ళు ఓటేశారు, ఎవరు ఓటేశారు అనేది వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఆ ఓటేసిన దాని ప్రకారం ఎవరు గెలుస్తారు అనేది ప్రతి ఒక్కరికి తెలియదు కదా.
ఉమ్.
ఓటేయటం తప్ప ఆయన ఓటేసిన ఆయన గెలుస్తాడని చెప్పలేని ఒక పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒక ఆసక్తి అనేది భారతదేశ ఓటర్లో ఉంటుంది. కాబట్టి ఎక్కువ రోజులు, మూడు రోజుల నాలుగు రోజులు అనేది ఇక్కడ ప్రశ్న కాదు.
ఉమ్.
ఇప్పుడు ఎమ్మట తెలిసిపోవాలి అనే వైఖరి ప్రజల్లో వస్తున్న ఆసక్తిని క్యాచ్ చేసుకోవడం కోసమే ఈ ఎగ్జిట్ పోల్స్ ఈ మీడియా సంస్థలు నిర్వహిస్తున్నాయి అనేది వాస్తవం.
ఉమ్.
దాని నుంచే ఇవి వస్తున్నాయి. అదే సందర్భంలో పంజాబ్ పంజాబ్లో ఇప్పుడు ఇప్పుడు elections జరిగినాయి.
ఉమ్.
వాస్తవంగా ఈ ఫేజ్లో ఆ ఎలక్షన్ జరిగినాయి, ఆరున్నరకి ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి.
అవును.
ఆ ఆరున్నర వరకు కూడా ఇంకా వాళ్ళ పోలింగ్ పర్సంటేజ్ కూడా బయటికి రాలే. కానీ పంజాబ్లో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో చెప్తున్నాయి ఈ సంస్థలు. ఈ అంటే ఎంత క్రెడిబిలిటీతో చెప్తున్నాయి? ఎక్కడ సర్వే చేసి ఓటర్ బయటకు వచ్చిన దాన్ని నువ్వు చేస్తున్నావా? అసలు పోలింగ్ అయిపోకముందే ఎట్లా నిర్ధారణ చేస్తావు? మళ్ళా చెప్పే దాంట్లో పంజాబ్లో కాంగ్రెస్ ఆపు ఎక్కువ సీట్లు వస్తాయి, bjp తక్కువ సీట్లు వస్తాయని చెప్పారు. కానీ మళ్ళీ మళ్ళీ సీటింగ్ మొత్తం టోటల్ చూసినప్పుడు మాత్రం ఎన్డీఏ మెజారిటీ వస్తుందని చెప్తున్నారు. అంటే ఏడో ఫేజ్లో జరిగిన దాన్ని కూడా స్పాట్గా చెప్తున్నారు. ఒక నిమిషాల వ్యవధిలో ఎట్లా చెప్తున్నారు ఒక సర్వే లేకుండా? అంటే దీంట్లో ఏదో ఒక రాజకీయ స్వభావం ఉంది, రాజకీయ భావజాలం ఉంది, తమకు తెలిసిన దాన్ని లేదా ప్రజల మీద రుద్దాలని ఒక తత్వం కూడా కొన్ని మీడియా సంస్థలకు ఉంది. అది కూడా bjp లాంటి మీడియాని మేనేజ్ చేసే ఒక రాజకీయ పార్టీకి ఉపయోగపడుతున్నాయి అనేది ప్రతిపక్షాలు విమర్శిస్తుంది. india బ్లాక్ ఏమో మేము ధైర్యంగా గెలుస్తామని చెప్తుంది, కాంగ్రెస్ పారిపోయిందేమో bjp కామెంట్ చేస్తుంది. కాబట్టి వీటిని బట్టే మనం అంచనాలకు రాలేస్తాము. వాస్తవంగా ఆ రిజల్ట్ ఏంటనేది రేపు నాలుగో తారీఖు తెలుస్తుంది. కానీ రిజల్ట్ వచ్చినా రాకపోయినా మీడియా సంస్థలు ప్రజల యొక్క అభిప్రాయాన్ని ప్రతిబింబించడానికి దగ్గరగా అంచనా వేయాల్సిన అవసరం ఉంది. అట్లా ఎప్పుడైతే అంచనా వేస్తాయో ఆ సంస్థలు ప్రజల్లో క్రెడిబిలిటీని నిలబెట్టుకునే పరిస్థితి మనకి కనిపిస్తుంది అనేది ఎగ్జిట్ పోల్స్ ద్వారా అర్థమవుతా ఉంది.
Thank you very much Pittala ravi గారు.
Thank you అండి.
ప్రజలారా విన్నారు కదా, ఈ exitpools నిర్వహిస్తున్న సంస్థల వెనకాల ఎవరి ఫండింగ్ ఉంది, ఎవరి కోసం పనిచేస్తున్నా, ఏ లక్ష్యం కోసం పనిచేస్తున్నా అనే అంశాన్ని చాలా క్లియర్గా Pittala ravi గారు మీ ముందు ఉంచారు. మరి ఆయన చెప్పిన అంశాలు వాస్తవాలేనా, మీకేమనిపిస్తుంది కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T ten.